నివారిద్దాం, నివారిద్దాం. ఆరోగ్యమే. అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి డిహెచ్ఓ మేడం గారు తన యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా.
World, sorry, National Dengue Day సందర్భంగా, నేషనల్ డెంగ్యూ డే ప్రతి సంవత్సరము మే 16th రోజు జరుపుకుంటాము. ఎందుకంటే డెంగ్యూ ఎంత భయంకరమైన వ్యాధో మీకు అందరికీ తెలుసు. అయితే దానికి నివారణ ఒకటే మార్గం. సో ఈ డెంగ్యూ డే ఎందుకు చేస్తున్నాము అని అంటే, ఇప్పుడు నెక్స్ట్ జూన్లో వర్షాలు వస్తాయి. అక్కడక్కడ మనము వాడి పడేసిన వాటిలలో, కంటైనర్లలో వాటర్ స్టాగ్నేషన్ వల్ల దోమలు ఎక్కువ అవుతాయి. సో మంచినీళ్ళ దోమల నుంచి వచ్చే ఈ డెంగ్యూ జ్వరము మామూలుగా హెమరేజిక్, నాన్ హెమరేజిక్ ఫీవర్ అని ఉంటుంది. వీటితో ప్రాబ్లం ఏంటంటే ప్లేట్లెట్ కౌంట్ పడిపోయి మనిషికి బ్లీడింగ్ డిజార్డర్స్ వస్తాయి. దానివల్ల మరణం సంభవిస్తుంది. కాబట్టి దీన్ని కొరకు చాలా, అంటే ట్రీట్మెంట్ పార్ట్ కూడా చాలా ఖర్చు అవుతుంది. సో ఈ సంవత్సరము మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే డెంగ్యూను నివారించాలి. దానికి అందరము ప్రజలతోటి మమేకమై డెంగ్యూ మీద యుద్ధం చేయాలనేది ఈ సంవత్సరం, అంతేనా?
సమాజంతో మమేకమై.
అదే involve the community, connect with community అంటే ఇన్వాల్వ్ the community అంటే మీరు మేము ఒకరం చేస్తే సరిపోదు. ప్రతి ఒక్కరు పౌరులు దోమల బ్రీడింగ్ను నివారించాలి. అది నివారించాలంటే ప్రతి ఒక్కరికి అవేర్నెస్ అవసరము. సో మనం జూన్లో కూడా డెంగ్యూ అవేర్నెస్ కార్యక్రమాలు చేసుకుంటాము. కాబట్టి మొదటి నుంచే ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి నీరు నిలవకుండా ఏవైనా కంటైనర్లు కానీ ఇంకా రకరకాల మన దగ్గర అన్యూజ్డ్ ఉంటాయి కదా, వాటిని అంతా స్మాష్ చేసుకోవాలి. ఎక్కడ నీరు నిలవకుండా, దోమలు పెరగకుండా చూసుకోవాలి లార్వాలను. అలాగే మనము ప్రతి శుక్రవారము అందరికీ ఇప్పటివరకు చేస్తున్నాము డ్రై డే. ఆ విధంగా పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత ఇంపార్టెంట్. అదే విధంగా అవగాహన ఎలాగంటే ఇండ్లల్లో నీళ్ళల్లో, నీళ్లు అంటే తాగడానికి వాడే వాటర్ కూడా ప్రతి ఒక్కటి కవర్ చేసుకోవాలి మూతలతోటి. ఎందుకంటే తాగే నీటిలోనే ఈ దోమ బ్రీడింగ్ అవుతుంది. జ్వరము, ఈ డెంగ్యూ జ్వరము కాబట్టి ఈ జ్వరానికి భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మనము మొదటి నుంచి డెంగ్యూ ఎలా వ్యాప్తి చెందిస్తుందంటే, ఆల్రెడీ డెంగ్యూ జ్వరం వచ్చిన వాళ్ళను దోమ కుట్టి మళ్ళీ అక్కడి నుంచి అది మనకు వేరే వాళ్ళ కుట్టినప్పుడు కూడా డెంగ్యూ జ్వరం వస్తుంది. కాబట్టి దీన్ని నివారించాలంటే మనకు ప్రత్యేకంగా అవగాహన అవసరము, అవేర్నెస్ క్రియేట్ చేయాలి. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ థ్యాంక్స్ అండి. Thank you, thank you so much.
ఇంటిలో, ఇంటి పరిసరాల పరిశుభ్రతకు జాగ్రత్త తీసుకుంటానని, దోమల వ్యాధిని
Like, share, subscribe.